హాయ్ అండి, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు రెసిపీ వచ్చి రొయ్యల కర్రీ. ఎలాంటి మసాలాలు లేకుండా సింపుల్గానే ఈ రొయ్యల కర్రీ అదిరిపోయే టేస్ట్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. నేనైతే ట్రై చేశాను, కర్రీ అయితే చాలా సూపర్గా ఉంది. ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్టుగైతే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ఇక్కడ నేను హాఫ్ కిలో రొయ్యలను అయితే క్లీన్ చేసి ఒక పాత్రలో అయితే తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా పసుపు వేసి మంచిగా కలుపుకొని ఒక టెన్ నుండి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ స్టవ్ కడాయిలో ఆయిల్ వేసుకున్నాక, ఆయిల్ బాగా హీట్ అయినాక ఇక్కడ ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ని అలాగే కొద్దిగా పచ్చిమిర్చిని అయితే వేసి కలుపుకొని మూత పెట్టాలి. అది బాగా మగ్గాక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒక్కసారి కలుపుకొని, ఇక్కడ ప్రాన్స్ కర్రీకి టమాటాలు అయితే ఎక్కువ ఏమీ అవసరం లేదు, తక్కువైనా పర్వాలేదు. అందుకోసం నేను ఒక టమాటాయే యాడ్ చేశాను. అది బాగా దగ్గరగా మగ్గినాక ఓపెన్ చేసి కలుపుకున్న రొయ్యలను అయితే వేసేసుకోవాలి. ఇక్కడ రొయ్యల నుండి వాటర్ వస్తుంది కాబట్టి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి వాటర్ అంతా దగ్గర అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇలా వాటర్ అంతా ఒక్కసారి దగ్గర మూత తీసి ఒక్కసారి కలుపుకొని రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు, అలాగే కారం. మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ అయితే తక్కువ. అలాగే half spoon garam masala, one spoon ధనియాల పౌడర్ కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోండి. కలుపుకొని మసాలాలంతా రొయ్యలకు పట్టే విధంగా ఒక్కసారి కలుపుకొని, ఇక్కడ వాటర్ ఎక్కువైతే యాడ్ చేయవసరం లేదు, నేను కొద్దిగా యాడ్ చేశాను. యాడ్ చేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి దగ్గరగా ఉడికించుకుంటే చాలండి. మూత తీసేసరికి చూడండి, ఇలా దగ్గరగా ఉడికినాక ఫైనల్ కొత్తిమీర వేసుకుంటే చాలు, మనకి రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఏం మసాలాలు ఏం పేస్ట్ వేయకుండా కూడా ఇలా చేసుకోవచ్చు. ఇది అన్నంలోకి సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి. నేనైతే ట్రై చేశాను. నెక్స్ట్ ఇంకో ఫుడ్ వీడియోతోని మీ ముందుకు వస్తున్నాను.